జై శ్రీమన్నారాయణ. అస్మద్గురుభ్యో నమః. శ్రీమతే రామానుజాయ నమః. కులశేఖరాళ్వారు అనుగ్రహించిన ముకుందమాల స్తోత్రంలో పద్నాలుగవ శ్లోకాన్ని అనుసంధానం చేసుకుంటున్నాం. పద్నాలుగవ శ్లోకంలో కులశేఖరాళ్వార్ అగాధమైనటువంటి సంసార సముద్రాన్ని ఎలా దాటాలా అని భయపడుతున్నటువంటి తన మనస్సుని చూసి, భగవద్విషయంలో నీకు కలిగిన భక్తి ఏదైతే ఉన్నదో అదే నిన్ను తరింపచేస్తుంది అని ఆళ్వార్లంటే మనస్సు అంటోంది, అటువంటి భక్తి కూడా నాకు లేదు అని అంటే ఎంతో అక్కర్లేదు, ఇదిగో ఇప్పుడు కొద్దిగా ఉంది కదా భక్తి చాలే, అదే దాటిస్తుంది అని అన్నారు. నువ్వు స్వామిని ధ్యానించు అంటూ చెప్పారు. చెప్తే ఇప్పుడు ఇంకొద్దిగా ఆలోచన చేశారు. కొంచెం భక్తి కూడా లేదు, సంసారం అనేటటువంటి సముద్రాన్ని చూస్తేనేమో చాలా అగాధంగా కనపడుతోంది, ముసళ్ళు భయంకరమైనవిగా ఉన్నాయి అని భయపడిపోతున్నారు కులశేఖరాళ్వారు. అందుకనే కిందటి శ్లోకంలో భగవన్ భక్తిమపి ప్రయచ్చమే, భగవంతుని యొక్క భక్తిని, ఓ భగవన్ భక్తిని నాకు ప్రసాదించు అని. అలా భక్తి అనే నావని నాకు నీవే ఇవ్వాలి అని భగవంతుణ్ణి ప్రార్థన చేస్తున్నారు ఈ శ్లోకంలో. ఇదే విషయాన్ని ఆళవందార్లు చెప్తారు ఆళవందార్ స్తోత్రంలో. న ధర్మనిష్టోస్మి న చాత్మవేది న భక్తిమాన్ త్వచ్చరణారవిందే అకించనో అనన్యగతి త్వత్పాదమూలం శరణం ప్రపద్యే. భక్తి లేదు, ధర్మం లేదు, ఆత్మగుణాలు లేవు, నా దగ్గర ఏమీ లేవు, నీ నీ యొక్క పాదములే శరణ్యం, నీవే గతి, ఇంకొక గతి నాకు లేదు అని నీ పాదాలను ఆశ్రయిస్తున్నాను అని చెప్తారు. అలాగే ఇక్కడ కులశేఖరాళ్వారు కూడా చెప్తున్నారు, నాకు ఎటువంటి భక్తి లేదు, తృష్ణాతో ఏ అని అంటున్నారు. ఆశ అనే నీరు కలిగినటువంటి ఈ సంసార సముద్రం, ఆశ లేని లే ఆశ లేకపోతే మనిషి జీవితమే లేదు.
ఆశ, ఆశ, ఆశ. ఆశ అనేటటువంటి నీటిని కలిగి ఉన్నటువంటిది ఈ సంసార సముద్రం. నీరు అక్కడ ఇక్కడ అనకుండా అంతటా ప్రసరిస్తుంది. అలాగే ఆశ కూడా, ఇందులో ఆశ లేదు అంటానికి లేదు, ఇందులో ఆశ ఉన్నది అని చెప్పడానికి వీల్లేదు. అంతటా ఉంది ఆశ, అన్ని వైపులకి ఉన్నది. ఎటువైపు వెళితే అటువైపే ఆశ పడిపోతుంటాం. అలా అటువంటి ఆశ గూడు కట్టుకున్నది అని తృష్ణాతోయే మదన పవనోద్ధూత మోహోర్మిమాలే. ఇంకా ఏం చెప్తున్నారు? ఈ సంసారం అనే సముద్రంలో ఏమున్నాయంటే మన్మధుడు అనేటటువంటి గాలి చేత పైకి లేపబడినటువంటి అజ్ఞానం అనేటటువంటి అలల యొక్క వరుస కలిగినటువంటిది. సముద్రంలో నీటిని గాలి ఏం చేస్తుంది? ఎగిరి పడేటట్లు చేస్తుంది. అలాగే సంసారం అనే సముద్రంలో మన్మధుడు అనేటటువంటి గాలి, మోహం అనేటటువంటి కెరటాలు ఇవేం చేస్తాయంటే పురుషుణ్ణి లోపలికి ముంచి ప్రాణాలు తీస్తాయి. అంటే మన్మధుని వలన కలిగేటటువంటి ఉద్రేకం చేత ఉన్మస్తకమైపోతాడు. అందుచేత చేయకూడని పనులెన్నో చేస్తాడు, చేయ తగినది మానేస్తాడు. ఏం చేయాలో ఏం చేయకూడదు తెలియనటువంటి ఒక ఉద్రేకంలో ఉన్మస్తకంలో నశించిపోతాడు. మదన పవనోధూత మోహోర్మిమాలే, అలా మదనుని చేత పీడింపబడి నశిస్తాడు. ఇంకా దారావర్తే, దార అంటే భార్య, ఆవర్తము అంటే సుడులు, దారావర్తే భార్య అనే సుడులు కలిగినది. ఏమిటి? సముద్రంలో సుడులు ఉంటాయి. అలాగే సంసార సముద్రంలో భార్యయే సుడి లాంటిదట. ఎందుకు అంటే మన్మథోద్రేకంతో మోహం తల ఎత్తుతుంది, కాంతలు అనేటటువంటి సుడిగుండాలలో చిక్కుకొని మునిగిపోతారు. ఇప్పుడు సుడిగుండం ఏం చేస్తుంది? తనలో ఒక గడ్డి పరకబడినా సరే తన లోపలికి లాగేసుకుంటుంది, వదిలిపెట్టదు. అందుచేత స్త్రీలు స్త్రీల యొక్క విషయంలో చిక్కుకుంటే ఇక పైకి రాలేరు కనుక సుడిగుండాలతో పూల్చా పోల్చారు ఈ యొక్క భార్యని, అంటే స్త్రీలను. దీనికి ఉదాహరణగా ఋష్యశృంగ మహర్షిని చెప్పారు. శ్రీరామాయణం బాలకాండలో వస్తుంది ఋష్యశృంగ మహర్షి కథ.
ఋష్యశృంగుడు విభాండక మహర్షి యొక్క కుమారుడు. ఆ విభాండక మహర్షి సంధ్యావందనం చేసుకుంటూ ఉంటే ఆకాశ మార్గంలో ఊర్వశి వెళుతుంటే ఆమెను చూశాడు. ఆయన చూసి మోహించి వెంటనే వీర్యస్ఖలనమైంది. ఆ మోహించగానే ఆ వీర్యం వెళ్ళి అక్కడ సరస్సులో పడింది. ఆ సరస్సులో ఒక లేడీ వచ్చింది నీళ్లు తాగడానికి. ఈ వీర్యం కలిసినటువంటి ఆ నీటిని ఆ లేడీ తాగింది. ఆ లేడీ గర్భం ధరించింది. గర్భం ధరించి ఒక పిల్లవాడిని కన్నది. ఆ పిల్లవాడికి కొమ్ము ఉన్నది. అందుకే ఋష్యశృంగుడు అని పేరు వచ్చింది ఆయనకి. అయితే ఆ అతనిని తండ్రి ఎటువంటి బాహ్య ప్రపంచం తెలియకుండా పెంచాడు ఆయన. అతనికి స్త్రీ పురుషుడు అనే భేదం ఉన్నది అని కూడా తెలియదు, అలా పెంచాడు ఆయన. అయితే అన్ని విద్యలు నేర్పారు, వేద వేదాంగాలన్నీ నేర్చుకున్నాడు ఋష్యశృంగ మహర్షి. నేర్చుకున్న తర్వాత ఎలా ఉన్నాడంటే ఒక మండుతున్న అగ్నిహోత్రంలాగా ఉండేవాడట ఆయన. అంత జ్ఞానము, తర్వాత అనుష్ఠానము కలిగినటువంటి వారు. అయితే ఒకసారి అంగరాజ్యంలో రోమపాద మహర్షి ఆయన రాజ్యాన్ని పరిపాలిస్తున్నాడు. ఆ రాజ్యాన్ని పరిపాలించే సమయంలో ధర్మాన్ని తప్పారు. ధర్మాన్ని తప్పేటప్పటికీ వర్షాలు పడలేదు ఆ దేశంలో. క్షామం మొదలైంది. ఇప్పుడు క్షామం పోవాలి, ప్రజలు అల్లాడిపోతున్నారు, ఏం చేయాలి అని మంత్రుల్ని పిలిచి అడిగారు. అడిగితే మంత్రులు చెప్తారు, ఇలా విభాంగ విభాండక మహర్షి యొక్క కుమారుడు ఋష్యశృంగుడు, ఆయన గనక ఈ రాజ్యంలో పాదం మోపితే వెంటనే వర్షాలు కురుస్తాయి అని చెప్పారు. సరే, ఆయన విభాండక మహర్షి కుమారుడు అంటేనే ఆయన దగ్గరకు వెళ్ళడానికి కూడా అతి కష్టతరమైనటువంటిది. అటువంటి ఆయన దగ్గరకు ఆయనను ఇప్పుడు మన రాజ్యంలోకి తీసుకురావడం ఎలా అని ఆలోచన చేశారు. చివరికి ఆడవాళ్ళని పంపిద్దామనుకున్నారు. వేశ్యలని పిలిపించి మీరు వెళ్ళండి పంపించారు. ఎప్పుడు విభాండక మహర్షి లేని సమయంలో చూసి పంపించారు. వాళ్ళు వెళ్ళారు. ఆటపాటలతో గానాలతో అలా అక్కడ నర్తిస్తూ ఉంటే ఈ శబ్దమంతా విని ఋష్యశృంగ మహర్షి వీళ్ళ దగ్గరకు వస్తారు. వీళ్ళు ఎవరో అనుకుంటాడు ఆయన, అంటే ఆ స్త్రీ పురుష భేదం కూడా తెలియదు కదా. వాళ్ళని ఆశ్రమానికి ఆహ్వానించి వాళ్ళకు చక్కగా అర్ఘ్యపాద్యాలు ఇచ్చి తేనె అంతా సమర్పించి వాళ్ళను మర్యాదగా చూశారు. వీళ్ళు కొన్ని పిండి వంటలు అవన్నీ తెచ్చారు. అవన్నీ కూడా ఋష్యశృంగ మహర్షికి పెట్టారు. ఆయన తిన్నారు. తిన్న తర్వాత వేశ్యలు ఏం చేశారు, వెళ్ళేటప్పుడు ఒక్కసారి ఆలింగనం చేసుకుని వెళ్ళారట.
ఆ ఆలింగన సౌఖ్యం ఆ ఋష్యశృంగుణ్ణి మోహపరిచింది. అలా ఇంకా ఆలింగనం చేసుకోవాలి అని చెప్పి వాళ్ళ వాళ్ళు వెళ్ళిన దోవనే ఈయన కూడా వెళ్ళారు. అలా వెళ్ళేటప్పటికీ ఆ ఋష్యశృంగ మహర్షి ఆ వేశ్యలతో పాటు నగరంలోకి ప్రవేశించారు. వెంటనే అక్కడ వర్షాలు కురిశాయి, క్షామం పోయింది. ఇంకా తర్వాత కథ. ఇప్పుడు ఋష్యశృంగ మహర్షి అంత గొప్ప జ్ఞాని, స్త్రీ అంటే ఎవరో కూడా తెలియనటువంటి వాడు. అటువంటి ఆయన స్త్రీలోలుడయ్యాడు. చూసారా? అలా హృదయం ఇప్పుడు ఆ దాసదాసీ జనాన్ని చూడంగానే ఆ హృదయం స్వస్థత కోల్పోయింది. తండ్రిని కూడా మర్చిపోయాడు, వేశ్యలతో వేశ్యలకి లొంగిపోయాడు. ఇలా స్త్రీలకి లొంగిన తర్వాత ఏమవుతుంది? సంతానం కలుగుతుంది. ఇక వారికి వస్త్రాలు, ఆభరణాలు, అన్నాదులు ఇవన్నింటినీ సమకూర్చాలి. ఇవన్నీ ఇవ్వమని ఈ పుత్రులు, భార్య, ఈ వీళ్ళంతా, ఈ సంతానం అంతా కలిసి ఈ ముసళ్ళు ఎలా ముసళ్ళు ఎలాగైతే పట్టి పీడిస్తాయో అలా పట్టి పీడిస్తారట. ఇక బంధువులు కూడా, అంటే అన్నదమ్ములు, అక్క చెల్లెళ్ళు, నాకు భాగం పంచు అంటూ నన్ను అన్యాయం చేయకు అని అంటూ మోసళ్ళలాగా పట్టుకుంటారు. ఇలా తనయ సహజగ్రాహ సంఘాకులేచ, భార్య సుడిగుండం లాంటిదైతే బిడ్డలు, బంధువులు వీళ్ళందరూ కూడా ముసళ్ళ లాంటి వారు. అలా బిడ్డలు, తోడబుట్టినవారు అనేటటువంటి ముసళ్ళ గుంపు కలత పెట్టబడినటువంటిది అయినటువంటి గొప్ప సంసారాఖ్యే మహతి జలధౌ, మహతి గొప్ప సంసారాఖ్యే మహతి జలధౌ, సంసారం అనేటటువంటి పేరు కలిగిన గొప్ప సముద్రంలో, బాహ్యమైన సముద్రం అది, దానిని అగస్త్య మహర్షి పో అవపోసన పట్టారు. కానీ సంసార సముద్రాన్ని అతను కూడా అవపోసన పట్ట పట్టలేకపోయారట. ఇప్పటికీ సంసారం నుంచి విముక్తి కలగలేదట ఆయనకి. అందుచేత ఈ సంసారం అనేటటువంటి దాంట్లో ఆయన ఇంకా ఉండిపోయారట, ఇప్పటికి కూడా ఉన్నారట ఆయన. ఆయన భార్య పేరు లోపాముద్ర. ఆయన కథ చాలా బాగుంటుంది. అగస్త్య మహర్షి సప్త ఋషుల్లో ఒకరని కూడా చెప్తారు. భార్య పేరు లోపాముద్ర. మనకి ఆండాళ్ చరిత్రలో తిరుప్పావై అనేది ఎలా వచ్చింది అనే విషయం చెప్పేటప్పుడు ఇదిగో ఈ విషయాన్ని చెప్తారు. శివపార్వతుల యొక్క కళ్యాణం జరుగుతోంది, ఋషులందరూ వచ్చారు, వాళ్ళ శక్తికి ఉత్తర భాగం అంతా కుంగిపోతుంది. అప్పుడు శివుడు అందరి శక్తికి ఇంచుమించుగా సమానమైనటువంటి శక్తి కలిగినటువంటి అగస్త్యుణ్ణి పిలిచి మీరు దక్షిణ దిక్కుకు వెళ్ళవలసింది అని చెప్తారు. మరి నేను నీ కళ్యాణం చూడాలి కదా అంటే అక్కడి నుంచే నీకు చక్కగా లైవ్లో ప్రత్యక్షంగా చూసే వరాన్ని ఇచ్చాడు శివుడు. అయితే మొదటి నుండి కూడా హిమాలయ ప్రాంతాలలోనే ఉండేవారు అగస్త్య మహర్షి. అందుకే అదే గుర్తుగా కేదార్నాథ్ వెళ్లే దారిలో గట అగస్త్య మహర్షి పేరు మీద ఒక ఊరు కూడా ఉన్నదట. ఇక్కడ కేదార్నాథ్ వెళ్లే దోవలో అక్కడ ఒక శివాలయం ఉన్నదట, శనీశ్వర ఆలయం ఉన్నదట. అంతేకాకుండా దక్షిణ దేశ భాష అయినటువంటి తమిళ్ ద్రవిడాన్ని పరిచయం చేసింది కూడా అగస్త్యుల వారే. ఇంకొక కథ కూడా చెప్తారు. వింధ్య పర్వతం కంటే మేరు పర్వతం చాలా ఎత్తైంది. అయితే దానికి పోటీగా వింధ్య పర్వతం కూడా పెరిగిపోతుంది. నేనేం తక్కువ ఆ మేరు పర్వతం కంటే అని మేరు పర్వతానికి సమానంగా ఈ వింధ్య పర్వతం కూడా పెరిగిపోయిందట. ఇప్పుడు సూర్యగమనానికి అడ్డం అయిపోయింది. సూర్యుడు అలా ఆకాశ మార్గాన్ని వెళ్తుంటే ఆకాశం అంత ఎత్తు ఎదిగిపోతే సూర్యగమనానికి ఆటంకం ఏర్పడిందట. ఈ వింధ్య పర్వతం పెరిగిపోయి అప్పుడు దేవతలందరూ ప్రార్థన చేశారు. ఇప్పుడు సూర్యుడు కనుక గమనం లేకపోతే ఏమవుతుంది? పగలు ఉండదు, రాత్రి ఉండదు, అనుష్ఠానాలు ఉండవు, తపస్సులు ఉండవు, ఏముండవు, అల్లకల్లోలం అయిపోతుంది. అందుచేత దేవతలందరూ వెళ్ళి ఋషులందరూ ప్రార్థన చేస్తారు అగస్త్య మహర్షిని. అప్పుడు అగస్త్య మహర్షి లోపాముద్రతో కలిసి ఆ వింధ్య పర్వతం దగ్గరికి వెళ్తారు. ఆ వింధ్య పర్వత వింధ్య పర్వతం దగ్గరికి వెళ్తారు. వెళితే ఆ వింధ్య పర్వతాన్ని నీవు కొద్దిగా కిందకి దిగవలసింది, మేము నీ అంత పైకి ఎక్కి అవతలికి వెళ్ళటానికి కష్టం, కాబట్టి మేము అటువైపుకు వెళ్ళాలి అని అంటే ఆ వింధ్య పర్వతానికి ఋషులంటే మంచి గౌరవం కాబట్టి అలాగే అని చెప్పి అది తక్కువ స్థాయికి దిగిపోతుంది వింధ్య పర్వతం. సరే అని ఆ లోపాముద్రతో కలిసి ఈ అగస్త్య మహర్షి ఆ వింధ్య పర్వతాన్ని దాటి అవతలికి వెళుతూ, ఓ పర్వతమా, మళ్ళీ మేము తిరిగి వచ్చే వరకు ఇలాగే ఉండు అని చెప్పారట. ఇక ఇప్పటికి కూడా తిరిగి రాలేదట. అందుకని వింధ్య పర్వతం అలాగే ఉండిపోయింది, పెరుగుదల ఆగిపోయింది. ఇంకా అది ఇంతకుముందు ఎంత హైట్లో ఉండేదో అంత హైట్లో.
అలా మరలా తిరిగి వస్తే మళ్ళీ కుదరదు కదా, తిరిగి వచ్చేదాకా ఇలాగే ఉండమని చెప్పారు కదా అగస్త్య మహర్షి. ఆయన రాలేదు, ఆ వింధ్య పర్వతం అలాగే ఉండిపోయింది. కార్యక్రమాలన్నీ యథావిధిగా సాగిపోతున్నాయి. ఇటువంటి గొప్ప వైభవం కలిగిన వారు అగస్త్య మహర్షి. ఆయన ఇప్పటికి కూడా చిరంజీవిగా ఉన్నారట. అలా ఆ అంతటి అగస్త్య మహర్షి సముద్రాన్ని అవపోసన పట్టినట్లుగా సంసార సముద్రాన్ని అవపోసన పట్టలేకపోయారు. అంత గొప్ప సంసారం సముద్రం. సంసారం అనే సముద్రం అంత వైభవం కలిగినటువంటిది. ఎందులో వైభవం? దానిలో మునిగిపోవడంలో అంత వైభవం కలిగింది. మహతి అంత గొప్పది. మజ్జతాం నహ, మునిగిపోతున్నటువంటి మాకు, అలాంటి సంసార సముద్రంలో మునిగిపోతున్నటువంటి మాకు ఎవరు సహాయపడతారు అని తపించే మాకు. హే త్రిధామన్, ఓ త్రిధాముడా అని పిలుస్తున్నారు. మూడు ధామములలో ఉండేవాడు త్రిధాముడు. ఎక్కడ? చాలా దూరంగా పరమపదంలో, రెండవది క్షీరాబ్దిలో, మూడవది సూర్యమండలంలో. ఇలా స్వామి మూడు చోట్ల వేంచేసి ఉంటాడు మెయిన్గా. హే త్రిధామ అని పిలిచారు. అందుకే పాదాంభోజే వరద భవతో, ఓ వరద నీ పాదాల యందు, భవతః నీ నీ యొక్క పాదముల యందు భక్తిని ప్రసాదించు. ఓ వరద, వరదులు అంటే వరం దదాతి ఇది వరదః కదా, వరాలు ఇచ్చేవాడివి కాబట్టి నిన్నే అర్థిస్తున్నా. నీవెవరివి? ఋషికేశుడివి కాబట్టి ఇంద్రియాలన్నీ నీవే దిద్దాలి, ఇంద్రియాలన్నింటినీ. అలా దిద్ది భక్తి నావం ప్రయచ్చ, భక్తిని నాకు ఇవ్వు, భక్తి అనేటటువంటి నావని నీవు ఇవ్వవలసింది. ఎటువంటి స్వామి ఆయన? నిత్యానంద స్వరూపుడు కదా, అతి భోగ్యుడు, సంసారాన్ని దాటించగల వాడు ఆయన ఒక్కడే. కాబట్టి నీ శ్రీ చరణాలని లో ప్రార్థన చేస్తున్నా. ఆ శ్రీచరణాలు నీకంటే చాలా అందంగా ఉంటాయి, అయినా సరే భక్తి కలగడం లేదు. భక్తి కలిగితే దాన్ని తెప్పలాగా తీసుకుని సహాయంగా తీరాన్ని చేరవచ్చు, ఈ సంసార సముద్ర తీరాన్ని చేరవచ్చు. కాబట్టి నువ్వే ఆ భక్తిని ప్రసాదించు.
అంటూ భగవంతుణ్ణి ప్రార్థన చేశారు. మనం కూడా అదే చెయ్యాలి. నాకు భక్తి లేదు ఓ స్వామి, ఆ భక్తిని నీవే ప్రసాదించు. నీవు హృషీకేశుడవు, నా ఇంద్రియాలన్నీ నీ అధీనంలో ఉన్నాయి కాబట్టి ఆ ఇంద్రియాల్ని దిద్దవలసిన బాధ్యత కూడా నీదే. భక్తి అనేది మనసు వలన కలుగుతుంది కదా, మనసుతోనే చేయాలి. మరి ఆ మనసేమో చంచలం, ఎప్పుడు ఎక్కడికొక్కడికి పోతూనే ఉంటుంది, ఒక చోట కూడా నిలబడదు. ఆయన హృషీకేశుడు కాబట్టి నా మనస్సు ఇంద్రియాలు ఆయన అధీనంలోనే ఉంటాయి కాబట్టి నీవే దిద్ది నీ దగ్గరకు వచ్చేటట్టు నువ్వే చేసుకో. ఇదే భగవద్గీతలో చెప్తారు కృష్ణ పరమాత్మ. నా రూపమప్యేహ తథోపలభ్యతే నాంతో నచాదిర్నచ సంప్రతిష్ఠ అశ్వత్థమేనం సువిరూఢమూలం అన అసంగశస్త్రేణ దృఢేన చిత్వా. భగవద్గీతలో పదిహేనో అధ్యాయంలో చెప్తారు కృష్ణ పరమాత్మ. సంసారం అనేటటువంటి వృక్షాన్ని నరికివేయాలి అంటే సువిరూఢమూలం అని అన్నారు. సువిరూఢమూలం అంటే దాని వేళ్ళు చాలా గట్టిగా ఉంటాయి. అలా అంత గట్టిగా ఉన్నటువంటి వేళ్ళని నరికివేయాలి, పాతుకుని పోయి ఉన్నాయి. అందుకే రూఢ, విరూఢ, సువిరూఢ అన్నారు. అంటే ఇక్కడ చాలా గట్టిగా. ఇప్పుడు భగవంతుని యందు స్నేహం ఉంది, మిగిలిన వాటి యందు అంటే ప్రాపంచిక విషయాల యందు అభిమానం ఆసక్తి లేకుండా ఉండాలి. భగవంతుని యందు భక్తి ఉండాలి, మిగిలిన వాటి యందు అంటే ప్రాపంచిక విషయాలలో అభిమానం ఆసక్తి లేకుండా ఉండాలి. దీనినే సంగము అంటారండి. అభిమానం, ఆసక్తి ఈ ప్రాపంచిక విషయాలలో ఎంతసేపు ఎన్ని అనుభవించినా కూడా వాటి మీద ప్రేమ పోదు, ఆసక్తి కూడా పోదు. ఇంకా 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 అనుభవించాలనే అనిపిస్తూ ఉంటుంది. దీనినే సంగము అంటారు. ఇది లేకుండా ఉంటే అసంగము, అదే వైరాగ్యం. ఇటువంటి వైరాగ్యం అనేటటువంటి శస్త్రం కావాలి. దేనికి? సంసారం అనేటటువంటి వృక్షాన్ని నరకటానికి, ఛేదించడానికి. దాన్ని భగవంతుడే ఇవ్వాలి ఇప్పుడు. అయితే భగవంతుడు ఇవ్వాలంటే మనం అడగకుండా ఇస్తాడా? శరణాగతి చెయ్యాలి. ఓ స్వామి, నీవు తప్ప నాకు ఇంకో గతి లేదు, నీవే నాకు భక్తిని ప్రసాదించు, నా ఇంద్రియాలని నువ్వే దిద్దుబాటు చెయ్యి. అప్పుడే ఆయన దయచేస్తాడు. సంసార వృక్షాన్ని ఛేదించడం ఒక్కటే చాలదండి. ఛేదించిన తర్వాత భగవంతుణ్ణి చేరాలి. అంటే బ్రహ్మాండంలో ఏ లోకానికి పోయినా తిరిగి రావలసినదే.
అదే అలా బ్రహ్మాండంలో ఏ లోకానికి పోయినా తిరిగి రావాల్సిందే, మళ్ళీ పుట్టాల్సిందే, మళ్ళీ చావాల్సిందే. ఇప్పుడు ఉదాహరణగా మనం చెప్పుకోవాలంటే లోకంలో కొంతమందికి అప్పులు ఉంటాయండి. అప్పులు తీరగానే సంతోషం పూర్తిగా కలుగుతుందా? కొంత పోషణకి ధనం కూడా కావాలి, అప్పుడే పూర్తి సంతోషం కలుగుతుంది. అలాగే విషయ వైరాగ్యం, భగవద్భక్తి రెండూ కావాలి. ఈ రెంటిని ఆ పరమాత్మయే ఇవ్వాలి. ఇవ్వాలంటే ఆయన్నే శరణు వేడాలి, ఆయన్నే ప్రార్థించాలి. భగవంతుడే ఇవ్వకపోతే ఎన్ని జన్మలెత్తినా భక్తి కలుగదు. కాబట్టి ఓ మనసా, మనిద్దరం కలిసి భక్తి అనే ఓడనిమ్మని ప్రార్థిద్దాం ఆ పరమాత్మని అంటూ ఈ శ్లోకంలో ప్రార్థన చేశారు కులశేఖరాళ్వార్. జై శ్రీమన్నారాయణ.